All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము తొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇరవై కిలోల బాక్సులు. అలాగే ఈరోజు నిన్నటి మీద అయితే కనుక చాలా వరకు అయితే డౌన్ అయింది టమోటా ధర, ఒక యాభై అరవై రూపాయల వరకు అయితే కనుక. అలాగే ఈరోజు వచ్చిందను టాప్ ధర మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర బాగు పడింది ఫ్రెండ్స్. అలాగే క్వాలిటీలు చూసుకుంటే కనుక మూడు వందలు, మూడు వందల మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై, నూట యాభై, యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు గోళీలు, పొడికాయలు ఇలాంటివన్నీ. ఇంకా స్టాక్ బాగానే బాగుంటే కనుక రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపట్లో మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.